హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్. హాయ్ అండి, బాగున్నారా? హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు మునగకాయ పప్పుచారు చేస్తున్నానండి. సింపుల్గా చేస్తున్నాను. ఇంట్లో ఏమి లేకున్నా కూడా ఒక మునగకాయతోటే చేస్తున్నానండి. మునగకాయ, చింతపండు అంతే అండి. దాంట్లో వేసిన అంతే, కొత్తిమీర లేదు, కరివేపాకు లేదు. సింపుల్గా చేస్తున్నాను, అయినా టేస్టీగా బాగుంటుందండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. క్యారెట్, సొరకాయ ఏమి కొత్తిమీర, కరివేపాకు లేకుండా చేస్తున్నానండి. సింపుల్గా పప్పుచారు, మునగకాయ పప్పుచారు. ఓకే అండి, ఈ వీడియో చూద్దామా? Keep watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూడండి. ఓకే అండి, కీప్ వాచింగ్. Bye bye. మునగకాయ పప్పుచారు చేస్తున్నాను చూడండి. కావాల్సినవి మునగకాయలు అండి. 2 మునగకాయలు తీసుకున్నాను. చింతపండు నానబెట్టి ఉంచుకున్నానండి. అలాగే కొద్దిగా చప్పడిపప్పు లేక ముద్దపప్పు అని కూడా అంటారండి. ముద్దపప్పు కూడా కొద్దిగా తీసి పోపు వేసానండి. అంతే, సింపుల్గా పప్పుచారు చేయడం ఎలాగో చూద్దామండి. ఓకే, ఉల్లిగడ్డ కట్ చేశానండి. ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. చింతపండు కొద్దిగా నానబెట్టుకున్నానండి, నిమ్మకాయ అంత సైజు. మునగకాయలు 2 పొడవుటి కట్ చేసి పెట్టుకున్నాను. లేతగా ఉన్నాయండి, అంత లావుగా లేవు, అంత సన్నగా లేవు, మామూలుగా ఉన్నాయి. చాలా టేస్టీగా ఉంటుందండి మునగకాయ పప్పుచారు. కాకపోతే కొత్తిమీర, కరివేపాకు అందుబాటులో లేనందుకు వేయలేదండి. ఇంట్లో ఫ్రిడ్జ్లో అయిపోయింది. ఓకే అండి, పప్పు కొద్ది కందిపప్పు, హాఫ్ గ్లాస్ కందిపప్పు, కొద్దిగా శనగపప్పు వేసానండి. 3 స్పూన్ల అలా అంతా, టేబుల్ స్పూన్ల అంతా శనగపప్పు వేసానండి. 2 కలిపి ఉడకబెట్టి ఉంచుకున్నానండి. కడాయి, స్టీల్ది కడాయి పెట్టానండి. గిన్నె ఆయిల్ వేసానండి. 3 స్పూన్స్, పెద్ద టీ స్పూన్స్ వేసానండి ఆయిల్. కడాయి వేడెక్కాక ఆయిల్ వేసానండి. హీట్ ఎక్కాక ఆవాలు, ఫస్ట్ మెంతులు వేసుకోవాలండి. జీలకర్ర మెంతుల పొడి అయినా వేసుకోవచ్చు, కావాల్సిన మెంతులను కూడా వేసుకోవచ్చు అండి. మెంతులు వేసుకోవాలంటే పోపులోనే వేసుకోవాలండి, తర్వాత వేయద్దు, చేదు వస్తుంది. జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలనుకుంటే మనము వేయించి పొడి చేసి పెట్టుకోవాలండి, అది లాస్ట్కి వేయాలి. నేను వేయించలేదు కాబట్టి ముందే వేసానండి. నూనెలో బాగా వేగాలి ఇవి, లేకుంటే చేదు వస్తుంది మెంతులు. తర్వాత జీలకర్ర వేసానండి, జీలకర్ర, ఆవాలు వేసాను.
ఫోన్ హీట్ ఎక్కిందండి, అందుకొరకే లైట్గా కనబడుతుంది. స్టాండ్కి పెట్టలేదండి, చేతితో పట్టుకుని తీస్తున్నాను, అందుకొరకు ఇలా వచ్చింది. ఎండుమిర్చి వేయాలండి. ఇప్పుడు వెల్లుల్లి వేసుకుంటున్నాను, ఉల్లిగడ్డ వేసుకుంటున్నానండి, ఆనియన్. బాగా కొద్దిగా ఎర్రగా వేగాక పచ్చిమిర్చి వేయాలండి. పచ్చిమిర్చి వేసాక 2-3 వెల్లుల్లిపాయలు కూడా వేయాలండి పోపులోనే. లాస్ట్కి వెల్లుల్లిపాయ జీలకర్ర కలిపి గ్రైండ్ చేసి వేయాలండి. ఇప్పుడేం వెల్లుల్లిపాయలు, ఓన్లీ వెల్లుల్లిపాయలు వేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదండి దీంట్లో. ఇప్పుడు మునగకాయలు వేస్తున్నానండి. పైన తొక్క తీసానండి, తొక్క తీసానండి. అది మునగకాయలకున్న పీల్ తీయాలండి కొద్దిగా, లేకుంటే చేదులాగా అనిపిస్తుంది. ఆ పీల్ తీసాక వేయాలండి. బాగా ఫ్రై కావాలి. మునగకాయలు పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక పప్పు ఉడకబెట్టుకున్నాను చూడండి. విధంగా కొద్ది పప్పు తీసానండి, చప్పటి పప్పు, అదే ముద్దపప్పు కొరకు. ఇది చారు కొరకు తీసానండి. ముద్దపప్పులో ఓన్లీ పోపే వేస్తానండి. ఇదే పోపు కొద్దిగా వేసానండి అంతే. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర పోపు ఉంటుంది కదా, అది వేసానండి అంతే. పచ్చిమిర్చి, టమాటో అంతే. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలండి. ఇది వేగాక మునగకాయలు మెత్తగా ఉడికే వరకు కొద్దిగా ప్లేట్ పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు మునగ టమాటోస్ వేసుకోవాలి. 2 టమాటోస్ వేసుకున్నానండి. మూత పెట్టి మగ్గించుకోవాలండి. వెల్లుల్లిపాయలు వేసాను. తర్వాత లాస్ట్కి కూడా వేయాలండి జీలకర్ర, వెల్లుల్లి గ్రైండ్ చేసి వేయాలండి. ఓకే అండి. ఇప్పుడు చింతపండు రసం వేసాను. అవి బాగా 5 నిమిషాలు ఫ్రై కావాలండి. టమాటాలు ఫ్రై అయినాక చింతపండు రసం వేయాలి. చింతపండు గోరువెచ్చటి నీళ్ళల్లో ఉప్పేసి నానబెట్టాలండి. అప్పుడు రసం మొత్తం వస్తుంది. బాగా బాగా మసిలిన తర్వాత ధనియాల పొడి వేసుకోవాలండి. 10 మినిట్స్ మసిలించాను, మరిగించాను బాగా.
ఈ విధంగా తయారవుతుందండి. ఇప్పుడు పప్పు వేసుకోవాలండి. కందిపప్పు, శనగపప్పు మెత్తగా ఉడికించిన పప్పును వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఇది కూడా 10 మినిట్స్ అలా మరిగించుకోవాలండి. మూత పెట్టొద్దండి పప్పుచారుకు, సిమ్లో పెట్టి మరిగించుకోవాలి. ఇలాగే అసలు మూత అవసరం లేదండి దీనికి. పప్పుచారుకు అసలు మూత పెట్టదు. ఏమైనా కూరగాయలు మరిగించే వరకే, కూరగాయలు వేయించే వరకేనండి. క్యారెట్ ఇది సింపుల్గా పప్పుచారు అండి. మునగకాయ ఓన్లీ మునగకాయనే వాడానండి. కొత్తిమీర లేదు, కరివేపాకు లేదు, క్యారెట్ లేదు, సొరకాయ లేదు, ఏం లేకుండా సింపుల్గా తయారు చేసిన పప్పుచారు అండి. సాంబార్ అనలేదు అందుకొరకే. సాంబార్ అంటే సాంబార్ పొడి, మునగ, క్యారెట్, సొరకాయ ఇవన్నీ వేసి చిక్కగా చేస్తారు. ఇది లైట్ చిక్కగా ఉంటుందండి, ఎక్కువ చిక్కగా ఉండదు, మామూలుగా ఉంటుందండి రసంలాగా. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మరిగిందండి ఆల్మోస్ట్. మునగకాయలు బాగా ఉడికేంత వరకు మరిగించుకోవాలండి బాగా. కొద్దిగా కారం పొడి కూడా వేసానండి దీంట్లో, అందుకొరకే కలర్ రెడ్ కలర్ వచ్చింది. పచ్చిమిర్చి వేస్తే తెల్లగా ఉంటుందండి. ఓన్లీ పచ్చిమిర్చి అయితే ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చండి. ఇదిగోండి పప్పు పోపు ఒకటే వేసానండి. పచ్చిమిర్చి, వెల్లుల్లి, కారం పొడి కలిపి ఉప్పు వేసి పోపు వేసానండి, అంతే. Okay, bye, keep watching.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.